మనకు జనరల్గా చెట్టుకి ప్రాబ్లం వస్తుందంటే అపార్ట్ ఫ్రమ్ వైరస్ కాకుండా అంటే మనకు భూమిలో బలం అనేది లేకపోతేనే దానికి మనం మైక్రోన్యూట్రియంట్స్ చెట్లకు కానీ భూమిలో డ్రిప్లో ద్వారా వదులుకుంటే చాలా అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయి. 786లో ఇప్పుడు కాయ చాలా చిన్న సైజుగా ఉన్నప్పుడు చెట్లన్నీ పాడైపోతున్నాయి. అంటే 6 నెలలు 7 నెలలు కాగానే పంట అంతా పాడైపోతుంది, రైతుకు చాలా నష్టం వస్తుంది. అదే మనం నంబర్ 15 వెరైటీ వేసుకుంటే చెట్టు బాగా ఎదిగి 2 సంవత్సరాల వరకు చెట్టు అనేది ఉంటుంది, నాశనం అవ్వకుండా. అయితే మేము ఏం చేసాం, ఫస్ట్ ఒక 2.5 ఎకరాలు పెట్టాం. చెట్లు 786 ఎదుగుతూ ఉన్నాయి, కానీ వాటికి వైరస్ వచ్చింది. కానీ ఈ నంబర్ 15 వెరైటీకి చెట్లు ఇవి చాలా పెద్దగా పొడుగా పెరుగుతున్నాయి, వీటి కాయ విపరీతంగా కాస్తుంది. ఇప్పుడు మీరు ఇది చూస్తుంటే కనుక నంబర్ 15 వెరైటీ 100 నుంచి 150 వరకు కాయలు ఉన్నాయి. నేను ఇంకా ఇది ఆల్రెడీ కటింగ్ జరిగింది కాబట్టి కాయలు తక్కువ ఉన్నాయి. 200 క్వింటాల వరకు చెట్టు ఏం ప్రాబ్లం లేకుండా మోస్తుంది. ఒక పప్పాయ రైతు ఒకవేళ ఈ వైరస్ ఇబ్బందులు ఉండి మీ ఏరియాలో ఏదైనా ప్రాబ్లం ఫేస్ చేసి 786 వల్ల ఏదైనా ప్రాబ్లం ఉంటే మీరు నంబర్ 15 వెరైటీకి ఇంపార్టెన్స్ ఇస్తే చాలా బెటర్ అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు రేటు కూడా బాగుంది. 50,000 ఖర్చుతోనే ఒక ఎకరంలో పంట పండించుకోవచ్చు. చెట్టుకి కనీసం 200 క్వింటాళ్ళు మీకు ఇప్పుడు కనిపిస్తున్నాయి. అదే మీకు 786లో చూసుకుంటే 7 నెలల్లో అసలు పంట ఉండదు. ఇది 8 నెలల క్రాప్ అండి, 8 నెలల నుంచి 9 నెలలు పంట అయితే చాలా బ్రహ్మాండంగా పండుతుంది. మనకు ఎకరానికి కనీసం 50-60 వేలు పెట్టుబడి అయినా మంచి రేటు ఉంటే కనుక ఎకరానికి 3-4 లక్షల రూపాయలు, 5 లక్షల వరకు కూడా సంపాదించుకునే ఛాన్స్ ఉంది. ఎందుకో చాలామంది ఇబ్బందులు పడుతున్నారు, ఆల్టర్నేటివ్ ఆప్షన్ లేదు. బొప్పాయి సాగు చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ వాళ్ళకి ఏంటంటే మార్కెట్లో వివిధ రకాలు వస్తున్నాయి, చాలా రకాలు ఉన్నాయి. కానీ ఏ రకం కూడా ఇంత వైరస్ని తట్టుకొని ఎదుగుదల అనేది మేము చూడలేదు. గత 30 సంవత్సరాల నుంచి మేము చేస్తున్నాము. మా నాన్నగారు చాలా ఇబ్బందులు పడి అక్కడ ఇక్కడ తిరిగి వాటి గురించి కనుక్కొని తీసుకొచ్చి పెట్టాము. వేరే వెరైటీస్ కూడా తెచ్చిపెట్టాము, కానీ ఏవి సర్వైవ్ అవ్వట్లేదు. ఈ వెరైటీ మాత్రం బాగుంది. ఇది నంబర్ 15 కాయ అండి. ఇది నేను ఎంత ప్రెస్ చేసినా కూడా అవ్వట్లేదు. కాయ చాలా గట్టిది అనమాట. ఇది ఇంకొద్దిగా ప్రెస్ చేసినా కూడా, లైవ్ ఎగ్జాంపుల్ ఇదే, కాయ ఈ కలర్లో కటింగ్ చేసినా కూడా వెండర్స్కి ఏ లాస్ లేకుండా తీసుకెళ్తారు. డ్యామేజ్ తొందరగా అవ్వదు, లాస్ ఉండదు. ఇక్కడ రైతు కూడా లాభంలో ఉంటాడు. కలర్ వచ్చిన కటింగ్స్ తీసుకెళ్ళినా కూడా మనకి వెండర్ కూడా లాస్ అవ్వడు. ఎందుకంటే తను తీసుకెళ్ళిన తర్వాత ఇంకో 4-5 రోజులు ఎక్కువ ఉంటుంది నిల్వ. కాయ ఎక్కువ మట్టుకు పప్పాయి తోటలో అండి డ్యామేజెస్లోనే ఎక్కువ పోతుంది. అంటే ఎక్కువ కలర్ వచ్చింది అసలు తీసుకెళ్లరు. ఇది ఎంత కలర్ వచ్చినా కూడా వెండర్స్ తీసుకెళ్లే ఛాన్స్ ఉంటుంది. సో కాయ గట్టిగా ఉంటుంది, షెల్ఫ్ లైఫ్ ఎక్కువ, తీపి ఎక్కువ.